నా పేరు కొత్తపల్లి చైతన్య కుమార్. ఆ, కామధేను గోశాల అండ్ చారిటబుల్ ట్రస్ట్ ఆ, మరియు హిందూ చైతన్యం, ఈ రెండు కార్యక్రమాలు కొనసాగిస్తున్నాను. I'm Govind by profession. ఏంటంటే నాకు ఒక కపిలావుల గోశాల ఉంది ఇక్కడ నారపల్లిలో, పల్ ఘట్కేసర్ దగ్గర నారపల్లి అనే ఒక ఏరియాలో కపిలావులు. ఆ, వాటితోనే ముందుగా నేను అంటే పూర్తిగా పనులన్నీ చూస్తూ తర్వాత గో నిర్వహణ కోసం ప్రోడక్ట్స్ అవి తయారు చేసి మార్కెట్లో తీసుకొని రావడం అండ్ వాటిల్ని you know self sufficient goshala without depending on any donations. I have been running it four ఇయర్స్గా, లాస్ట్ గత నాలుగు సంవత్సరాలుగా ఏ రకమైన అంటే పూర్తిగా ప్రోడక్ట్స్ మీదగానే ప్రాఫిటబుల్గా ఒక గోశాల నడుపుతూ ఉన్నాను. సో నేను యాక్చువల్లీ ఇక్కడ Moolam Santa లో ఈరోజు స్టాల్ స్టాల్ నెంబర్ నైన్టీన్ మాది. అండ్ అక్కడ తయారైన ఉత్పత్తులు కొన్ని చూపిస్తాను. Just a introduction about it, a quick introduction. So one of the important features అక్కడ మేము అంటే ప్రోడక్ట్స్లో నేను తయారు చేసి తెచ్చేది ఏంటంటే, first thing what we're giving is result orientation. Customer results వస్తేనే ప్రోడక్ట్స్ కొంటారు, whether it is chemical or non chemical అది తర్వాత విషయం. So first thing is result orientation. ఆ రిజల్ట్ ఓరియంటేషన్ అనేది తీసుకొని వచ్చేది. Next, they are affordable. Okay, they are available and affordable, రెండు అవైలబిలిటీ ఉండాలి. ఈ రోజుల్లో చాలా ప్యూర్ ప్రోడక్ట్ కావాలి అని తెలుసు, కానీ మన పక్కన సూపర్ మార్కెట్లో దొరకదు. ఓకే, అమెజాన్లో ట్రై చేస్తాం, అమెజాన్లో కూడా అలాంటివి దొరకచ్చు, దొరక్కపోవచ్చు. So availability, okay, so availability. Then next thing what we give is pricing. Not the highest pricing, not the lowest pricing, almost mid range అనేటట్టు మార్కెట్లో తయారు చేసి, దాని తర్వాత నేను చెప్పేది ఇవి chemical free products, hundred percent you know hand made without using any A chemical preservative లేకుండా నేను అన్ని ప్రోడక్ట్స్ తయారు చేసేది. ఇక్కడ చూడండి, కెమికల్స్ వాడితే ఏమవుతుంది అంటే వాళ్ళకేం చెప్పలేము, చెప్పాల్సిన అవసరం లేదు. కెమికల్స్ వాడితే నేను బాగానే ఉన్నాను, నేను ఎందుకు వాడకూడదు అనే క్వశ్చన్ సమాధానం ఏంటంటే మీరు శక్తియుతంగా ఉండరు. చూడండి, తింటే బలం రాదు, అరిగితే బలం వస్తుంది. మీరు మీ ఒంట్లో బాగాలేదనుకోండి, రైస్ మానేసి మీరు మిల్లెట్స్ తీసుకున్నా ఏది తీసుకున్నా it doesn't help. మీ అరుగుదల మీద పనిచేయాలి. బెస్ట్ సొల్యూషన్ తినడం మానేయండి ఫస్ట్.
It will digest, you will be able to digest the food. దాని తర్వాత you can start eating again. So తింటే బలం రాదు, అరిగితే బలం వస్తుంది. కాబట్టి ఏవైతే ఈ కెమికల్ ప్రోడక్ట్స్ ఉన్నాయో మీ అరుగుదలను తగ్గిస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. మీరు వాడే సోప్ వల్ల మీ యొక్క కడుపు ఒక అరుగుదల తగ్గుతుంది, ఇది జరిగేది. మీరు వాడే లిప్స్టిక్ వల్ల, even a small thing as lipstick మీ అరుగుదల తగ్గిస్తుంది. అర్థమైందా? So exactly we are working on digestion. Digestion is a core process. మీకున్న ప్రాసెసెస్ అన్నిట్లోనూ డైజెషన్ సృష్టికి అండ్ మనిషికి మూలం. మూలం ప్రాసెస్లో digestion is the core process. So we are addressing digestion. So ఎప్పుడైతే మీరు ప్రకృతి పరంగా వస్తువులు వాడతారో, చూడండి పాత రోజుల్లో ఒక ఆకు తీసుకొని చేతికి రాసి చూసే విధానం ఉంది. ఇది ఏంటంటే చేతికి ఏ రకమైన ఇచ్చింగ్ లేదు, ఎలాంటిది లేదు అంటే ఈ చెట్టుకు వచ్చే పళ్ళు తినగలము, ఇది గుర్తించే విధానం. సో ఏంటంటే same thing is reverse applied here. మీరు తినగలిగేదే ఒంటికి రాయాలి. Whatever is consumable should be applicable. అది ఏదైనా సరే, అది ఏదైనా సరే ఏదైతే మీరు ఆహారంగా తినగలరో అదే మీరు ఒంటికి రాయండి, it will work as a medicine. Okay, so ఇక్కడ మేము తయారు చేసే ప్రోడక్ట్స్లో this is body wash. మజ్జిగతో తయారైంది ఇది. మజ్జిగ బేస్, దీనిలో మెటీరియల్ బేసిస్ మజ్జిగ, తొంభై ఎనిమిది శాతం మజ్జిగ ఇది. ప్రిజర్వేటివ్ లేకుండా మజ్జిగని రెండేళ్ల వరకు నిలువుగా ఉంచే విధానంలో తయారు చేసింది ఇది. ఈ ఎల్లో కలర్ మీరు చూసేది పసుపు. ఓకే, ఆర్గానిక్ పసుపు అనండి, కర్క్యూమిన్ ఇంత అంత. సి బేసికల్లీ ఫస్ట్ థింగ్ నేను చేసేది ఏంటంటే I'm trying to bring result orientation on the up front. So ఈ ప్రోడక్ట్ రిజల్ట్ ఓరియంటేషన్ ఏంటంటే ఇది వాడిన తర్వాత చాలామందివి బాడీ ఓడర్ అనే ఒక సమస్య తగ్గిపోతుంది. సో వాడుతున్న వెంటనే బాడీ ఓడర్ తగ్గదు ఇది. దీనిలో ఏ రకమైన హామ్ అంటే స్మెల్ వచ్చే కెమికల్స్ ఎక్కడా వాడలేదు నేను ఏ ప్రోడక్ట్స్లో కూడా. ట్రైక్లోజాన్ అనేది వాడతారు so to have a very powerful smelling agents. So అవి వాడకుండా ఇవి తయారు చేసింది. ఒక బాటిల్ మొత్తం అయిపోయి వాడిన తర్వాత నార్మల్ సోప్స్ వాడుతూ ఉన్న జనాలకి ఆ ఒక ఒంటి దుర్వాసన సమస్య రావట్లే. రెండోది ఏంటంటే it gives a glass finish. ఇవి కూడా కస్టమర్ ఫీడ్బ్యాకే మేము తీసుకున్నది. సో గ్లాస్ ఫినిష్ అనే ప్రోడక్ట్స్ మార్కెట్లో మీకు ఏంటంటే వంద ఎంఎల్ పదమూడు వందలు పద్నాలుగు వందల వరకు ఉన్నాయి. And it is a market standard, cosmetic standard. So ఆ స్టాండర్డ్ అనేది we are able to deliver from these products. Okay, అలాగే next we have is Skin soft. ఇది సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్, క్లెన్జర్. మార్కెట్లో మీకు ఈ కాంబినేషన్ దొరకదు. సన్ స్క్రీన్ వేరే వస్తుంది, మాయిశ్చరైజర్ వేరే వస్తుంది, క్లెన్జర్ వేరే వస్తుంది. ఓకే, ఎందుకంటే sunscreen will make the skin hard. Sunscreen వాడితే స్కిన్ హార్డ్గా అయిపోతుంది, మాయిశ్చరైజర్ వాడితే స్కిన్ సాఫ్ట్ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్ దీంతో ఉంది. ఓకే, అండ్ ఇదేంటంటే దీనిలో బేస్ వాడింది మేము కర్డ్, పెరుగు వాడాం, కపిల ఆవు పాల పెరుగు. ఇది ప్రతి స్కిన్కి సెట్ అవుతుంది. నాకు సెట్ అవ్వదు, మేము పెరుగు తినము, మాకు సెట్ అవ్వదు, అలాంటిది లేదు. ఎందుకంటే చూడండి, మీకు వైదిక అంటే హిందూ మ్యారేజ్ రిచువల్స్ ఏవైతే ఉంటాయో దానిలో పెరుగు వాడటం అనేది ఒక వన్ ఆఫ్ the rituals. నాకు పెరుగు పడదు, అలా కాదు ఇలా కాదు అనేవి అక్కడ you know it is not mentioned as an alternative. So ఇది అన్ని స్కిన్స్కి సెట్ అవుతుంది. చెప్పాలనుకున్న పాయింట్ అది. Two or three generations back పెరుగు రాసుకొని ఎండలో వెళ్ళడం అనేది ఒక కామన్గా తెలిసిన పద్ధతి. ఇప్పుడు మీ ఎదురుగుండా పెరుగున్న అది ఆర్గానికా, ఇన్ఆర్గానికా, పెరుగా, అసలు కెమికలా, ఏ ఏ జీవిది అనేది మీకు తెలియదు. మేజర్ సమస్య అది. But still we are trying to bring that. నేను ఇదంతా చెప్పే ఉద్దేశం ఒకటే, మీరు ఈ ప్రోడక్ట్ కొనమని చెప్పట్లే, we are trying to bring that culture back. Okay, so అందుకని ఈ ప్రోడక్ట్ ఇప్పుడు మార్కెట్లో చూడండి, I understand మార్కెట్లో ప్లాస్టిక్ వాడకూడదు అనేది I completely agree with it. కానీ అలాంటి సొల్యూషన్స్ మాకు మార్కెట్లో వస్తే, అఫోర్డబుల్ ప్రైజెస్లో వస్తే, ఫస్ట్ వస్తే తర్వాత అఫోర్డబిలిటీలో వస్తే మేము కూడా కొనుక్కొని దాన్ని మేము actually we can integrate it. But as of now market పరంగా we are maintaining the standard in terms of packing, packaging and in terms of result orientation first. So costing కూడా if you see, ఇది మాయిశ్చర్ సర్జ్ అని మీరు అమెజాన్లో టైప్ చేస్తే అమెజాన్లో అతి తక్కువ కాస్ట్ చూపిస్తారు కాబట్టి మీకు రెండు వేల వరకు ఈ ప్రోడక్ట్ రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు అమ్ముడుపోతుంది. ఓకే, అతి తక్కువ కాస్ట్లో మీకు చూస్తే ఆరు వందల యాభై, ఏడు వందలు ప్లస్ జిఎస్టీ ఇవి ఉంటాయి. మేము ఇది అమ్మే కాస్ట్ మూడు వందల రూపాయలు ఇక్కడ. ఇది hundred and twenty five M L. ఇప్పటివరకు నేను మాట్లాడింది ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్స్, ఇది hundred and twenty five M L which is you know three times more and సగం కంటే సగం కాస్ట్లో ఉంది. So highly cost effective, second completely chemical free, most important result oriented. మేము ఎప్పుడన్నా ఊర్లలో వెళ్ళి ప్రోడక్ట్స్ అమ్మితే చూడండి, నేను నేను అడవిలో అంటే ఎక్కడెక్కడైతే అడవిలో ఒక ప్రోగ్రాంలు పెడతారో అక్కడ కూడా పెట్టాను ఈ products. And at par with corporate.
కార్పొరేట్స్లో కూడా పెట్టాము. కానీ ఎక్కడైతే ఎప్పుడైతే ఊర్లలో పెడతామో జనాలు ఫస్ట్ వచ్చి రాసి అడిగేది ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, రాస్తున్న వెంటనే తెల్లగా వచ్చేస్తామా? మీరు ఏ క్రీమ్ అన్నా తీసుకెళ్ళండి, ఏదన్నా తీసుకెళ్ళండి, కామన్ క్వశ్చన్ అది. ఇది నేను నేరుగా రాసి చూ వచ్చేస్తారు అని నేరుగా చెప్పి రాసి చూపించి అమ్మే ప్రోడక్ట్స్ ఇవి. ఓకే, ఆల్ our products మా ఎక్కడ స్టాల్లో ఉన్నా we directly give you the testing, right away results. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, మనలో తెచ్చిన ఇంపార్టెంట్ మిథ్య, మిథ్య అంటే ఏంటంటే అది ఉన్నట్టుగా, అది లేదు కానీ ఉన్నట్టుగా కనిపిస్తుంది, చూపిస్తారు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే natural products are immediately result oriented. Natural products ఏవైతే ఉంటాయో, కెమికల్ ఫ్రీ ఏవైతే ఉంటాయో ఇమీడియట్గా రిజల్ట్స్ ఇస్తాయి, స్లోగా కొన్నేళ్ల తర్వాత కాదు. ఒక ప్రోడక్ట్ ఒకవేళ అది న్యాచురల్ ప్రోడక్ట్ అయ్యి ఉండి రిజల్ట్ ఇవ్వట్లేదు అంటే ఐదర్ అది సరిగ్గా తయారు చేయలేదు, విధానంలో ఏదో లోపం ఉంది, లేదా అది న్యాచురల్ కాదు. రెండే కన్క్లూజన్స్. ఇది నా అనుభవం. అలాగని ఇది నేను అందరూ, I'm not saying it as a rule, this has been my experience over a period of time. ఇది లిక్విడ్ డిష్ వాష్, ఇది అంట్లు తోమేది, మీకు అందరికి తెలిసిందే. నేను last three four I think six ఇయర్స్గా ఇది అమ్మేది. చూడండి, మోస్ట్లీ మీరు ఎప్పుడైతే తింటారో, ఆహారం తింటారో, గిన్నెల మీద తెల్లగా ఒక లేయర్ వచ్చేస్తుంది. ఆ తెల్లటి లేయర్ ఏంటంటే ట్రైక్లోజాన్ కానీ ఎస్ఎల్ఎస్, ఎస్ఎల్ఎస్ ఇవి ఉంటాయి. సో వేడివేడిగా ఎప్పుడైతే మీరు అన్నం వడ్డిస్తారో ఆ అన్నం, ఆ ట్రైక్లోజాన్ మీ కడుపులోకి పోతుంది, యాక్టివ్ కాంపోనెంట్గా పోతుంది. దానివల్ల మీ యొక్క డైజెషన్ ఇంపేర్ అవుతుంది. అంటే నేను రోగాలు వస్తాయి అనకుండా I'm just using the word digestion impair అవుతుంది, డైజెషన్ పాడవుతుంది, తగ్గిపోతుంది, జీర్ణ అంటే మీ జీర్ణశక్తి తగ్గుతుంది. జీర్ణశక్తి అనేది ఎప్పుడైతే తగ్గుతుందో దానివల్ల ఏమవుతుందంటే మీరు ఎంత మిల్లెట్స్ తిన్నా, ఎలాంటి కాజులు తిన్నా, కిస్మిస్లు తిన్నా, బాదాంలు తిన్నా మీ ఎనర్జీ పెరగదు. Be very clear, it doesn't help. In fact మీరు ఎంత ఎంత రిచ్ ఎనర్జీ రిచ్ ఫుడ్ తింటారో అది డైజెస్ట్ అవ్వక మీలో ఎనర్జీ అంత లోపిస్తుంది, స్టామినా లోపిస్తుంది. Forget about energy. Energy జనాలకు అర్థం కాదు తొందరగా, స్టామినా అంటే వెంటనే అర్థం అవుతుంది, ఎందుకంటే it takes time. So ఎప్పుడైతే ఇవి ఎందుకు వాడాలి కెమికల్ ఫ్రీ అంటే to be with higher energy levels and higher stamina. Okay, మీకు స్టామినా ఉందా లేదా, ఎనర్జీ ఉందా లేదా మీ డిసిషన్ మేకింగ్లో తెలుస్తుంది మీకు. మీరు డిసిషన్ స్లోగా తీసుకుంటున్నారంటే you are at lower energy levels. So ఇంత ఎఫెక్ట్ చేస్తుంది ఒక non chemical pro I mean ఒక కెమికల్ ప్రోడక్ట్స్ మీ డిసిషన్ మేకింగ్ వరకు ఎఫెక్ట్ చేస్తాయి, కానీ అది మనకు అర్థం కాదు వెంటనే.
ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్స్ మనం వాడుతున్నాం, దీనిలో దీని ఉపయోగిత అయింది, ఇవన్నీ పక్కన పెట్టేసి నేను if I have to explain it to layman, ఎప్పుడైతే ఈ డిష్ వాష్ అనేది దీని ఉపయోగిత ఏంటంటే, ప్లాస్టిక్లో వెన్న తీసుకొని ఎప్పుడైతే సి మీరు విమ్ బార్ వాడినా ఏది వాడినా మీరు వెన్న వెన్న కడిగారనుకోండి, వెన్న గిన్నె కడిగారనుకోండి, ఆ స్క్రబ్బర్ మొత్తం జిడ్డుగా అయిపోయి మీ చేతులు జిడ్డుగా అయిపోతాయి, ఆ వెన్న పోదు విమ్ బార్కి or any other detergent which you are using. ఇవి వాడితే మీరు స్క్రబ్బర్ వాడకుండా మీరు చేత్తోనే ఆ గిన్నె కడిగినా మీ చేతికి వెన్న అంటదు, ఆ గిన్నెకి వెన్ వెన్న అంటదు. దీని ఎఫెక్టివ్నెస్ అది. అండ్ వీటితో ఏంటంటే మీరు గోల్డ్, సిల్వర్ ఇవి కూడా క్లీన్ చేయొచ్చు. ఎక్కడ మీకు కొరోజన్ రాదు, స్క్రాచెస్ రావు, అంటే గోల్డ్ అరిగిపోదు, సిల్వర్ అరిగిపోదు. రెండోది మీకు ఏంటంటే షైన్ వస్తుంది వాటి మీద. ఒకటే కష్టం ఏంటంటే వీటిల్లో ఇవి జారవు. సి మీకు ఎస్ఎల్ఎస్ అండ్ ఎస్ఎల్ఎస్ వల్ల డిటర్జెంట్ జారుతుంది. జారేటప్పుడు కడగడం ఈజీ అనిపిస్తుంది, కానీ దానికి జిడ్డు పోదు. ఇవి రివర్స్లో కొంచెం గ్రిప్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మీరు you know కొబ్బరి పీచుతో కానీ వీటితో కానీ మీరు రబ్ చేస్తే కొంచెం అదుము పెట్టాలి, రిజల్ట్స్ చాలా బాగా వస్తాయి, తొందరగా వస్తాయి. ఓవరాల్గా పదిసార్లు రుద్దే బదులు మీరు మూడు సార్లు నాలుగు సార్లు గట్టిగా రుద్దితే ఆ స్టెయిన్ కూడా పోతుంది and it will be fresh. Most important, దీనిలో స్మెల్లింగ్ ఏజెంట్స్ ఏ రకంగా లేవు. మీరు అంట్లు తోమిన తర్వాత ఐదు నిమిషాలు, మూడు నిమిషాలు, మేబీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఎక్కడ వైట్ లేయర్ రాదు, స్మెల్ ఉండదు, ఎలాంటి స్మెల్ ఉండదు గిన్నెల మీద. Next we have shampoo. ఇది కూడా మామూలు షాంపూ లాగే అందరు ఇప్పుడు ఇంట్లో తయారు చేస్తున్నారు. నేను చూడండి, మేము చేసేది ఏంటంటే ఇంట్లో తయారు చేసేవి ఏవైతే మీరు చేస్తున్నారో అదే ఫ్రెష్నెస్ని ప్యాక్ చేసి ఇది జనాల వరకు తీసుకెళ్తున్నాం without adding any chemical preservative. ఎలా తెలుస్తుంది అదే ఫ్రెష్నెస్ అంటే? రిజల్ట్ ఓరియంటేషన్ చెప్పాలి, ఓన్లీ రిజల్ట్స్ చెప్పాలి, వస్తువు ఫ్రెషా కాదా, ఎఫెక్టివా కాదా అని. So based on the result orientation we have been you know progressing. So ఇది ఏంటంటే షాంపూ, దీనిలో కుంకుడుకాయ, సీకాకాయ, వేప, తులసి, మందారం, ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు, ఉసిరికాయలు, అలోవెరా అండ్ ఇవన్నీ వాడటం జరిగింది. No S L S, no S L S, no shampoo base, shampoo bases లేకుండా ఇవి. దీని ఉపయోగిత ఏంటంటే గ్రోత్, అంటే జుట్టు ఒక any hair problem it's a single shot solution మేము ఇచ్చేది. తలలో డాండ్రఫ్ లాంటి problem, please be very clear. నా అండర్స్టాండింగ్ ఏంటంటే dandruff is a business, it is not a disease. Mostly foreign షాంపూలు వచ్చిన తర్వాత డాండ్రఫ్ పెరిగింది మన దేశంలో. అప్పటి వరకు డాండ్రఫ్ అంటే ఏందో డిస్కషన్ అయ్యేది కాదు. షాంపూలు ఎందుకు వాడేవాళ్ళు అంటే జుట్టు క్లెన్జింగ్ క్లెన్జింగ్ కోసం, జుట్టు కాస్త నీట్గా ఉండాలి, తర్వాత ఆయిల్ రాస్తే, ఎక్కువగా ఆయిల్ రాసిన తర్వాత కొంచెం జుట్టు క్లీన్ అవ్వాలి కాబట్టి షాంపూ రెండు రోజులు వాడేవాళ్ళు వారంలో. ఇప్పుడు రెండు రోజులు ఆయిల్ వాడుతున్నారు, ఏడు రోజులు షాంపూ వాడుతున్నారు. ప్రాబ్లం అది. So at least seven days you apply oil and రెండు రోజులు if you just take hair bath, that is more than sufficient. ఇది నా అనుభవం. అలాగని I'm not saying మీరందరూ ఇదే చెయ్యాలి అని, మీ ఇష్టం ఎలా చేయొచ్చు. But when you use these things, ఏడు రోజులు వాడినా this is safe, completely safe, and it will not harm your hair and జుట్టు ఒక బలం అనేది పెంచుతుంది. Right. The next thing which we have among other products, ఇది టొమాటో ఫేస్ వాష్ జెల్. ఇది టొమాటో టమాటాలు ఒక పచ్చి రసంతో తయారయ్యేది. సో రసం ఎప్పుడైతే పచ్చిగా ఉంటుందో, హీటింగ్ ఇన్వాల్వ్ లేదో దీనిలో, హీటింగ్ ఇన్వాల్వ్ లేకపోతే దీనిలో ఎంజైమ్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది. పాతదయ్యే కొద్దీ ఎంజైమ్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది. కానీ టమాటో రసం మీకు రెండు రోజుల్లో పాడైపోతుంది. ఆరు నెలల నుంచి రెండేళ్ల వరకు దీన్ని నిలువుగా ఉంచి ఎఫెక్టివ్గా ఇది యూజబిలిటీ యూజబుల్గా ఉండే విధానంలో ఇది తయారు చేసింది. సో ఇదేంటంటే, and best part is it is one of the cheapest products in the market. ఈ ఈ క్వాలిటీస్లో no S L S, no S L S, no triclosan, none of the foaming agents add చేయకుండా, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా. See, when I say preservatives, I mean chemical preservatives. Okay, chemical preservatives add చేయకుండా వీటిల్లో Naturally తయారు చేసి దీన్ని ఆరు నెలల నుంచి రెండేళ్ల వరకు నిలువుగా ఉంచే విధానంలో తయారు చేసాము. Okay, and result orientation, I can tell you, నే మేము చూసే రిజల్ట్ ఓరియంటేషన్ ఏం లేదు. కస్టమర్ ఎప్పుడైతే ప్రోడక్ట్ కొనేసి వెళ్తున్నాడో వాళ్ళకు వాళ్ళే వచ్చి వాళ్ళు ఎప్పుడైతే కొంటారో మేము వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ అడుగుతాం. Because we know we have prepared it genuinely. Now we're looking at result orientation. So అందుకని we get the feedbacks from the customer. And technically అన్ని ప్రోడక్ట్స్ మేమే టెస్ట్ చేసి, ఎలా టెస్ట్ చేయాలో కూడా మేము చెప్తాం. టెస్ట్ చేయడం వెళ్ళి ఎవరినో అడగడం అనేది కాదు, ఎలా ప్రోడక్ట్ని టెస్ట్ చేయాలి అనే విధానం మనకు వైదిక శాస్త్రంలో ఉంది. How exactly to test it, energy పెరుగుతుందా తగ్గుతుందా, డైరెక్ట్లీ ఫ్రమ్ the మన బాడీ లెవెల్లో ఎలా టెస్టింగ్, ఆ టెస్టింగ్ విధానం టెస్ట్ చేసి we're putting this into the market. Okay, next ఏంటంటే మీకు among the products which actually we're doing, soap కూడా ఉంది. We prepare a soap which is completely chemical free and soap base లేకుండా తయారు చేసేది. ఓకే, ఏ రకమైన white heads, black heads, skin డిసీజెస్కి పనిచేసేది. ఇది hair oil which we have recently launched. Hair oil bottle ఇవి ఇవి thirty M L, thirty five M L bottle ఇవి థర్టీ ఎంఎల్ బాటిల్.
ఇది this is hair oil concentrated. So దీన్ని మీరు ఏ ఏ ఒక రకమైన కొబ్బరి నూనెలో కానీ నల్ల నువ్వుల నూనెలో కానీ కలిపేసి, ప్రిఫరబుల్లీ గానుగ నూనెల్లో కలిపేసి మీరు ఎప్పుడైతే హెయిర్కి అప్లై చేస్తారో, తలకు అప్లై చేస్తారో రిజల్ట్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. దీన్ని డైరెక్ట్గా కూడా వాడచ్చు, డైరెక్ట్గా కూడా దీన్ని వాడచ్చు. But this is a concentrate. దీనిలో ఏ రకమైన, see when I say concentrate, what I mean is completely saturated oils. ఇవి సాచురేటెడ్ ఆయిల్స్, సరైన విధానంలో సరైన టెంపరేచర్లో పెట్టి తయారు చేసినవి. యాక్చువల్ విధానం ఏంటంటే మేము ఎండాకాలంలో పెట్టి, సి ఎండలో పెట్టి తయారు చేసిన నూనె కూడా ఉంది, ఆ విధానం కూడా ఉండింది ముందు. But due to the situations ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి we are preparing it through heating. Okay, natural విధానం ఉంది, దాని పరంగా రిజల్ట్స్ చాలా అద్భుతంగా వస్తాయి. అలాగని ఈ విధానాలు తప్పు పట్టట్లేదు నేను. రిజల్ట్ వచ్చేంత వరకు you use it, that is good, not a problem. Result రావట్లేదు, దానికి సైడ్ ఎఫెక్ట్స్, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా, దాన్ని హ్యాండిల్ చేయడం, that is how everything is going on. So ఆ రకంగా నేను చేసేది ఏంటంటే ఏ రకమైన ప్రిజర్వేటివ్ లేకుండా వీలైనంత వరకు రిజల్ట్ ఓరియంటేషన్ తెచ్చి ఈ ప్రోడక్ట్స్ అన్నీ చేయడం జరుగుతుంది. నా ప్రోడక్ట్స్ ఇప్పుడు యాజ్ you can see ఇది Back to Roots ఛానల్లో they are available they are also. Back to Roots ఛానల్లో మీరు కామధేను పంచగవ్య ఉత్పత్తులు మీరు డైరెక్ట్గా అక్కడి నుంచే కొనుగోలు చేయొచ్చు. ఓకే, మీరు అక్కడే కొనుగోలు చేయొచ్చు. ఏమాత్రం మా దగ్గర నుంచి ఎక్కువ రేట్లలో లేవు, కావాలంటే ఇంకా తక్కువ రేట్లో దొరకచ్చేమో, <laughs> but they are at the same price. And all I want to say is, చూడండి, I just want to thank first Srinivas Reddy గారికి, Back to Roots channel Srinivas Reddy గారికి I just want to thank him personally because three four years, maybe four five years during the time of corona, from that time ఆయన you know ఈ వీడియో తీసి నన్ను ముందుకు తీసుకెళ్లారు without charging anything. I just want to say it to everyone. అప్పుడు నా కోసం నా దగ్గర ఏమీ చార్జ్ చేయకుండా he has supported so many people, so many people. ఈ రోజుల్లో చాలామంది యూట్యూబ్ మీద ఒక షాప్ పెట్టుకొని ప్రజెంట్ చేయగలుగుతున్నారు అంటే it is his sincere work. So అందుకని I'm actually నాకు ఇది నాకు ఇది చెప్పదగ విషయం ఏంటంటే నేను చెప్పేది వాళ్ళ దగ్గరే కొనండి. And you can also look at our website. నా website Kamadhenu dot co dot in, K double A M A D H E N U, Kamadhenu dot co dot in. And you can reach us directly on our website or నా phone number eight two four double seven five zero nine seven two.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.